మహిళలు గ్రామీణ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు స్పోర్ట్స్లో రాణించాలని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పిలుపునిచ్చారు. South zone Khelo India ఉమెన్స్ వుషూ league పోటీలలో బంగారు పతకం సాధించిన సిగిరి శ్రావ్యాంజలిని అభినందిస్తూ ఆదివారం సన్మానించారు. మహిళలు గ్రామీణ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు స్పోర్ట్స్లో రాణించాలనే ఉద్దేశంతో ఖేలో ఇండియా గేమ్స్ను కేంద్ర ప్రభుత్వం రూపొందించడం జరిగిందని తెలిపారు. ఈ నెల 10వ తేదీ నుండి 14వ తేదీ వరకు కర్ణాటక బాగల్ కోర్టులో జరిగిన south zone Khelo India women's wushu league పోటీలలో గోదావరిఖనికి చెందిన సిగిరి శ్రావ్యాంజలి సాండా ఫైటింగ్ జూనియర్ 60 కేజీల విభాగంలో తెలంగాణ రాష్ట్రము తరపున ఆడి బంగారు పతకం సాధించినట్లు చెప్పారు.
గ్రామీణ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు కూడా మహిళలందరూ స్పోర్ట్స్లో ముందంజలో ఉండాలనే ఉద్దేశంతో ఖేలో ఇండియా గేమ్స్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా కర్ణాటకలోని బాగోల్కోటులో జరిగినటువంటి 13 10వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా నిర్వహించినటువంటి ఖేలో ఇండియా ఉమెన్ ఉషు లీగ్లో పాల్గొని గోదావరిఖని బిడ్డ సిగిరి శ్రావ్యాంజలి మరి అతి చిన్న వయసులో పార్టిసిపేట్ చేసి తెలంగాణ రాష్ట్రం నుండి, పెద్దపల్లి జిల్లా నుండి, గోదావరిఖని పట్టణం నుండి మొదటిసారి పాల్గొని ఈ ప్రాంతానికి గర్వకారణంగా బంగారు పతకాన్ని సాధించినందుకు గాను హృదయపూర్వకంగా శ్రావ్యాంజలిని అభినందిస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి తనని ఎంతో మోటివేట్ చేస్తూ ఈ స్థాయి వరకు కూడా తీసుకొచ్చినటువంటి కోచ్ కుమార్ గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. ఆడపిల్లలు ఒక అవకాశం ఇస్తే ఆకాశాన్ని హద్దుగా చేసుకొని ముందుకెళ్తారని, తనలో ఉన్నటువంటి ప్రతిభని గుర్తించి తల్లిదండ్రులు ఈ రకంగా మోటివేట్ చేయడం అనేది నిజంగా కూడా చాలా గర్వకారణం. తప్పకుండా వారి తల్లిదండ్రులని, ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
బంగారు పతకం సాధించినందుకు గాను సిగిరి శ్రావ్యాంజలితో పాటు కోచ్ కుమార్ను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా wushu association general secretary K Kumar, Sravyanjali తల్లిదండ్రులు సిగిరి నరేష్, లావణ్య, బీజేపీ నాయకులు కోడూరి రమేష్, పైతరి రాజు, కందుల పోషం, బాలు తదితరులు పాల్గొన్నారు.